నారాయణ హాస్పిటల్లో పురిటి బిడ్డకు ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించామని, పుట్టుకతో మలద్వారం లేకుండా పుట్టిన బిడ్డకు అత్యవసర శస్త్రచికిత్స నారాయణ హాస్పిటల్ వైద్యులు గూడూరు సాయి సుబ్రహ్మణ్యం విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో నారాయణ hospital paediatric surgeon doctor Sai Subrahmanyam మరియు డాక్టర్ బి హరిప్రసాద్ రెడ్డి మాట్లాడారు.
నారాయణ హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా డాక్టర్ సాయి సుబ్రహ్మణ్యం పీడియాట్రిక్ సర్జన్ ఆధ్వర్యంలో నవజాత శిశువులు, పురిటి పిల్లలకు సంబంధించిన శస్త్రచికిత్సలు రెగ్యులర్గా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన నారాయణ జనరల్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే, ట్రైన్డ్, అడ్వాన్స్డ్ దానిలో ట్రైనింగ్ ఉన్న సాయి సుబ్రహ్మణ్యం గారు, దాంతోపాటు doctor Gokul, neonatal critical care specialist, DM neonatology, దాంతోపాటు doctor Krishna Chaitanya, anaesthesia HOD, who is trained in neonatal surgeries. So దీని ఈ 24/7, తర్వాత బాగా వీళ్ళు నిష్ణాతులైన వైద్య నిపుణులు, తర్వాత trained nurses, round the clock care ఇవ్వడం వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. దాంతోపాటు మనకి 20 బెడెడ్ ఎన్ఐసియు, దానిలో అడ్వాన్స్డ్ వెంటిలేటర్స్, తర్వాత ట్రైన్డ్ స్టాఫ్ ఉండడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, ఆపరేషన్ థియేటర్లో కూడా వర్క్ స్టేషన్స్ కానీ, మానిటర్స్ కానీ, తర్వాత ట్రైన్డ్ డాక్టర్స్ కానీ, సో ఇవన్నీ ఉండడం వల్ల, ప్లస్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎన్ఐసియులో చూసుకోవడం వల్ల, ఈ పర్యవేక్షణలో, ఈ నిపుణుల పర్యవేక్షణలో, ట్రైన్డ్ స్టాఫ్ పర్యవేక్షణలో జరగడం వల్ల ఈ సక్సెస్, ఈ సర్జరీస్ అన్ని శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాము.
బేబీ 1.1 kg ఉంది. ఆత్మకూరు నుంచి రెఫర్ అయింది. ఇమీడియట్గా మన super specialist pediatric surgeon doctor Sai Subrahmanyam and super specialist neonatologist doctor Gokul Krishnan, వీరు ప్రీ ఆపరేటివ్ నియోనేటాలజీ కేర్ బాగా ఇచ్చి ఆపరేషన్కి ఇమీడియట్గా తీసుకోగలిగాము. అండ్ ఆపరేషన్ అప్పుడు మత్తు అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వవలసి వస్తుంది. ఈ బేబీస్ మరి 1 kg, 1.1, 1.2 kgs ఉంటారు. వీళ్ళకి తగిన మోతాదులోనే మత్తు అనేది ఇవ్వవలసి వస్తుంది. సో దానికి తగిన కావలసిన అన్ని అత్యాధునిక పరికరాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణ హాస్పిటల్లో గత 2.5 సంవత్సరాలుగా మేనేజ్మెంట్ సహకారంతో అన్ని అత్యాధునిక పరికరాలు, మానిటరింగ్ సిస్టమ్స్ అన్నీ సమకూర్చుకోగలిగాము. వెంటిలేటర్స్ కానీ, మానిటర్స్ కానీ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. So during the operation fluids అంటే సెలైన్ ఇవ్వాల్సినవి జాగ్రత్తగా చల్లగా అయిపోకుండా వేడిగా ఉంచుతూ, బేబీని కూడా వామ్గా ఉంచుతూ, కావాల్సిన పరికరాలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
నేను ఇక్కడ 2.5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
ఇచ్చట అంటే పీడియాట్రిక్ సర్జరీ అనగా చాలా మందికి అవగాహన లేదు. సో పీడియాట్రిక్ సర్జరీ అంటే పురిటి పిల్లలు, అంటే నవజాత శిశువులు, ఒక్క రోజు బిడ్డ నుంచి ఆపరేషన్ చేయబడును. ఇచ్చట 2.5 ఇయర్స్లో ఆల్మోస్ట్ 70 కేసుల దాకా చేశాము. పిల్లల్లో అనేక రకమైన శస్త్రచికిత్స చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అవి తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొదలు చాలా వరకు తెలుస్తాయి. కొన్ని సందర్భాల్లో అవి తెలియకపోవచ్చు. సో అటువంటి కేసులకి మన హాస్పిటల్లో 75 కేసుల దాకా చేశాము. అన్ని ఆల్మోస్ట్ 100% సక్సెస్ రేట్తో జరిగాయి. ఇప్పుడు పిల్లల్లో చాలా వరకు గర్భంలో ఉన్నప్పుడు తెలిసిపోతుంటాయి. సో అటువంటి వాటిలో ఏంటంటే ఎక్కువ కామన్గా ట్రేకియోఈసోఫేజియల్ ఫిస్టులా, అంటే గొంతు నుంచి ఆహారానికి ఏదైతే ఉండాలో అది కనెక్షన్ ఉండదు. కొన్ని కండిషన్లు ఏమంటే చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో కనెక్షన్ లేకుండా ఉండడము, కొందరి శిశువులకు మలమూత్ర ద్వారాలు ఓపెన్ కాకపోవడము, ఇట్లాగ అనేక ఇంకోటి వెన్నుపూసలో గడ్డలు రావడము, తలలో నీరు చేరి ఉండడము, ఇలాంటివి చాలా కండిషన్స్ గర్భంలో ఉన్నప్పుడు తెలుస్తుంటాయి, కొన్ని మిస్ అవుతుంటాయి. సో అలాగా డెలివరీ అయిన బేబీస్ అందరూ ఇంతకు మునుపు చెన్నై, వేలూరు, తిరుపతికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా మన నారాయణ హాస్పిటల్లోనే వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న నియోనాటాలజిస్ట్, అనస్థెటిస్ట్, అదేవిధంగా హాస్పిటల్ తరఫున ఫుల్ సపోర్ట్ ఉన్నందువల్ల మేము చేయగలుగుతున్నాము.
స్టార్టింగ్ ఫ్రమ్ ఫస్ట్ కేస్ ఇంకా గుర్తుంది మాకు. ఫస్ట్ కేస్ అనేది ఒక చాలా, it was very difficult case మాకు. నైట్ 8 o'clock, 9 o'clockకి బ్యాడ్గా వచ్చింది. ఇంకా కృష్ణ తిన్న సార్ ఆ రోజు 10:30, 11 గంటల దాకా ఉండి అనస్థీషియా ఇవ్వడం కానీ, ఆ బేబీని రిసీవ్ చేసుకోవడం కానీ, సార్ ఆపరేట్ చేయడం కానీ, post op care night 10 o'clock, 11 o'clock ఐసీయూలో రిసీవ్ చేసుకోవడం కానీ, it was very very difficult case. మనం నమ్ముకొని పంపించిన ప్రతి పీడియాట్రిషియన్స్కి, ప్రతి గైనక్ డాక్టర్స్కి, నెల్లూరు టౌన్లో కానీ చుట్టూ పక్కన ఐదు ఆరు డిస్ట్రిక్ట్స్ నుంచి మాకు పుట్టిన బేబీలో సర్జరీలకు వస్తున్నాయి. ఇది వచ్చి ఒక్కరు కష్టపడి అవుట్కమ్ ఇవ్వడం కాదు.